గ్రంథంలో కూడా ఎలియాజరు అలా వచ్చినాడు. అయితే ఎలియాజరు ఒక ప్రమాణం చేసుకుంటున్నాడు. ఏమన్నాడంటే, నేను కాక ఈ ఒంటెను తీసుకుని వెళుతూ ఉన్నాను, ఆ గ్రామంలో ప్రవేశించినప్పుడు ఆ గ్రామంలో ఎదురుపడిన అనేక మంది కన్యకలు ఉంటారు కదా, ఆ స్త్రీలు ఉంటారు కదా, ఎవరైతే నాకు దాహానికి నీళ్ళిచ్చి అలాగనే నా ఒంటెలు కూడా దాహానికి నీళ్ళిస్తారో ఆమెను మాత్రమే నా యజమానికి కోడలుగా చేసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా ఆలోచన కలిగి ఉంటాం, నాకు ఇలా కోడలు ఇలా ఉండాలని, లేకపోతే నా అల్లుడు ఇలా ఉండాలని చెప్పేసి. ఒక పనికి పోయినప్పుడు కొన్ని సూచనలు మనం గేజ్ చేస్తుంటాం. లేకపోతే కట్నం గురించి ఆలోచన చేస్తుంటే ఇన్ని లక్షలు ఇచ్చిన వాళ్ళు కావాలి, ఇన్ని ఎంత చదువుకున్న వాళ్ళు కావాలి, లేకపోతే ఏమి లేకపోయినా బాధ లేదు, మంచి గుణం ఉంటే చాలని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచనలు ఉంటాయి. అయితే ఎలియాజరుకు మాత్రం ఒక ఆలోచన ఉంది, ఎవరైతే నాకు నీళ్ళిస్తారో, నా ఒంటెలకు నీళ్ళిస్తారో వారే నా యజమానికి కోడలుగా తీసుకుని వెళ్తారన్నప్పుడు దేవుని బిడ్డారా, అక్కడ ఎలియాజరు వెళ్ళినప్పుడు ఆ కన్యక చిన్నది, మిక్కిలి అందమైనది, ఆమె పేరు రిబ్కా. ఆమె హల్లెలూయా. ఆ రిబ్కా వచ్చేసింది, దాహానికి నీళ్ళేమంటే తాగమని చెప్పేసి కడవ తీసి నీళ్లు పోసింది. ఆ ఒంటెలకు కూడా నీళ్లు పోసింది. ఆమె హల్లెలూయా. ఈనాడు పనిచేసేవారు, పరిచారకులు, విధేయత కలిగిన వారు, అడగగానే ఇచ్చే మంచి మనసు ఉన్నవారు ఇక ఇంటికి రావాలని చెప్పేసి కోరుకుంటారు. అలాగనే అబ్రాహాము కూడా తన దాసుడు చెప్పినప్పుడు అలాంటి మంచి గుణం కలిగిన బిడ్డ కావాలని చెప్పేసి ఆలోచన చేస్తే ఆమె అలాగనే చేసింది. చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత పరిస్థితి చెప్పాడు, నాకు యజమాని ఉన్నాడు, ఆయనకి ఇంత ఆస్తి ఉంది, తనకి ఏకైక కుమారుడు ఉన్నాడు, తనకి పెళ్లి కోసము పిల్ల కావాలని చెప్పేసి వచ్చాను, ఇలాగ జరిగింది అని చెప్పేసి అంటే మాకు ఇది యెహోవా కార్యము అన్నారండి. ఆమేన్ హల్లెలూయా. ఇది దేవుని కార్యము కాబట్టి ఇది అవునంటాను కానీ కాదంటాను కానీ మేమెవరము ఇది కానియండి అని చెప్పేసి వారు అన్నారు. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎందుకంటే ఇది దేవుని కార్యం అని చెప్పేసి నేను తలుస్తూ ఉన్నాను. గత వారం వచ్చినప్పుడు మన ఎర్రగడ్డ ప్రాంతం నుండి కొంతమంది వచ్చినారు, వచ్చి చూసుకున్నారు. ఇక్కడ నుండి ఎర్రగడ్డ పోయినారు. పోయిన తర్వాత ఇక మరలా చిన్నల్లుడు గారి, పెద్దల్లుడు గారికి చిన్నల్లుడు గారికో వేరే పని ఉంది కాబట్టి ఆలస్యం అవుతుంది, మనం అనిపించుకుందాం అని చెప్పేసి కట్నకానుకలు మాట్లాడుకొని తనకి కండువా కప్పి నూతన వస్త్రాలు ఇచ్చేసి తన అల్లుడిగా చేర్చుకున్న భిక్షం గారి విషయం మనం చూస్తున్నాం. అయితే మరి మేము కూడా వచ్చి అమ్మాయిని మా అమ్మాయి అనిపించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి ఆలోచన చేశారు. అనుకోకుండా ఈ రోజు కార్యక్రమం పెట్టుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇది ఎంగేజ్మెంట్ కార్యక్రమం, ప్రదానం చేయబడిన కార్యక్రమం. రేపటి దినంలో గొప్పగా వివాహం జరుగుతుంది.
అంటే వివాహానికంటే ముందుగా మరి కన్యకైన మరియ ఏ రీతిగా అయితే యోసేపుకు ప్రదానం చేయబడిందో, ప్రియులారా, ఆ కన్యక యోసేపుకు ప్రదానం చేయబడింది కాబట్టి మెస్సీ అయిన క్రీస్తు మన వద్దకు వచ్చినాడు. ఆయన అందరికీ రక్షకుడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇట్టి ప్రధాన కార్యక్రమం గొప్ప వివాహముగా మారిన తర్వాత వీరి వీరి సంతానము కూడా అనేక మంది రక్షించబడాలని, ప్రతి జాతి నుండి రక్షించబడాలని, కోరికలు తీర్చుకోవడం కోసము, మన ఇష్టానుసారం బ్రతకడం కోసము కాదు దేవుని బిడ్డారా. దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఒక ఇద్దరు ఏకం కావాలి, భూమిని నిండించాలి, విస్తరించాలి, ఆశీర్వదించబడాలి, అందరూ కూడా నన్ను కనుగొనాలి, నన్ను స్తుతించాలని చెప్పేసి ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క కుటుంబ వ్యవస్థను కట్టుకుంటూ వచ్చినాడు. ఇట్టి కుటుంబాన్ని మనం కట్టడానికి ఆయా ప్రాంతాల నుండి అందరూ వచ్చేస్తున్నాం. ప్రార్థన పూర్వకంగా దైవజనులు ఈ కార్యక్రమం నడిపిస్తున్నారు. కాబట్టి ఎలియాజరు యొక్క మాటలను బట్టి ఎప్పుడైతే రిబ్కా ఒప్పుకుందో, తీసుకుని పోయిన తర్వాత 10 దినముల తర్వాత మేము పంపిస్తామంటే అన్ని రోజులు వెయిట్ చేశారు. మరి ఈ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మన వివాహం కోసం ఎన్ని రోజులు వెయిట్ చేయాలో, తర్వాత ఇరు పక్షాలు అనుకున్న తర్వాత ఒక డేట్ పెట్టుకుంటాం, అద్భుతంగా వివాహం జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంని, సంఘాన్ని, పరిశుద్ధ సహవాసాన్ని మనం అంటిపెట్టుకుంటే దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. మనం అనుకున్న దానికంటే మెండైన దీవెనల చేత దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఇస్సాకు జీవితంలో అలాగనే ఉన్నప్పుడు రిబ్కా వచ్చిన తర్వాత ఒక్క విత్తనం వేసి దేవుని బిడ్డారా నూరంతల ఆశీర్వాదం కలిగింది. దేవునికి స్తోత్రం. అట్టి నూరంతల ఆశీర్వాదం ఈ యొక్క పిల్లలు కూడా అనుభవించాలని ప్రభు పేర తెలియజేస్తున్నాను. దేవాది దేవుడు ఈ బిడ్డలని ఆశీర్వదించును గాక. దేవాది దేవుడు ఈ మాటల్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మన మధ్యలోనికి దైవజనులు ఎర్రగడ్డ ప్రాంతం నుండి గొప్ప పరిచర్య చేస్తున్న దైవజనులు అనిల్ గారు, పాస్టర్ గారు వచ్చినారు. వారి వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టి వేదిక మీదకి ఆహ్వానిద్దాం. Praise the Lord.